రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు వైద్యానికి దూరం కాకూడదనే ఆలోచనతో ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కానటువంటి వ్యాధులకు ట్రీట్మెంట్ సంబంధించినటువంటి అవకాశం కల్పిస్తూ ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ కూడా వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈరోజు సహాయం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాదాపు మన నియోజకవర్గంలో గుంటూరు తూర్పులో ఈ నాలుగైదు నెలల్లోనే కోటి ఇరవై మూడు లక్షల రూపాయల సహాయాన్ని ప్రజలకు అందించడం జరిగింది. పేదవారు ఎక్కడ దొరకనటువంటి వైద్యం ఫలానా కార్పొరేట్ హాస్పిటల్లో దొరుకుతుందంటే నిర్భయంగా వాళ్ళందరూ కూడా మాకు అండగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, మాకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఉంది, ఈ మంచి ప్రభుత్వం మాకు తోడుగా నిలుస్తుందని చెప్పి ధైర్యంగా ముందుకెళ్ళి వైద్య సదుపాయాలు వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మాటల ప్రకారం కాకుండా చేతల్లో ఈరోజు అవసరమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయం అందిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ఈ ఐదు నెలల్లో పెద్ద ఎత్తున గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని అందించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు వైద్య ఖర్చుల కోసం పెట్టినటువంటి పరిస్థితులు. గత ప్రభుత్వం దాదాపు ఎన్టీఆర్ వైద్య సేవగా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిలు పెట్టి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పారిపోయినటువంటి పరిస్థితులు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బకాయిలు తీర్చేటువంటి కార్యక్రమంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవలో పెద్ద ఎత్తున అవసరమైనటువంటి నిధుల్ని సమకూర్చేటువంటి కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటా ఉన్నారు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గంలో పేదలకు సహాయం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.